ఈరోజు మనము ప్రతిస్థాపనోపాంత రేటును గురించి తెలుసుకుంటాం. ప్రతిస్థాపనోపాంత రేటు అనేది ఉదాసీనత వక్రరేఖ యొక్క వాలుకు సంబంధించింది. ఈ ప్రతిస్థాపనోపాంత రేటు క్షీణించిన దానివల్లే ఉదాసీనత వక్రరేఖ కుంభాకారంగా ఉంటుంది. అదే ప్రతిస్థాపనోపాంత రేటు అంటే ఏంది? ఉదాసీనత వక్రరేఖ మీద ఒక వస్తువుకు బదులుగా ఇంకొక వస్తువు ఏ రేటుతో ప్రతిస్థాపన చేయబడుతుందో ఆ రేటుని ప్రతిస్థాపనోపాంత రేటు అంటారు. అంటే ఒకే ఉదాసీనత వక్రరేఖ మీద వై వస్తువు తగ్గితే ఎక్స్ వస్తువు పెరుగుతుంది, ఎక్స్ వస్తువు పెరిగినప్పుడు వై వస్తువు తగ్గుతుంది. ఎంత తగ్గింది, ఏ రేట్లో తగ్గింది అంటే ఒక వస్తువు బదులుగా ఇంకో వస్తువు ఏ రేట్లో తగ్గింది అని చెప్పే దాన్నే ప్రతిస్థాపనోపాంత రేటు అంటారు. ఒక వస్తువు బదులుగా ఇంకొక వస్తువు ఏ రేటుతో ప్రతిస్థాపన చేయబడుతుంది అంటే ఎక్స్ వస్తువు అనేది మనం పెరిగినప్పుడు వై వస్తువు తగ్గింది, వై వస్తువు వచ్చి ఎంత తగ్గింది అంటే ఎంత తగ్గిందని చెప్పడమే ప్రతిస్థాపనోపాంత రేటు. ఈ టేబుల్లో ఏబిసిడి సముదాయాలు ఉన్నాయి. అంటే ఏ సముదాయం 1 12, బి సముదాయం వచ్చి 2 ఎక్స్ వస్తువులు 8 వై వస్తువులు, సి సముదాయం 3 ఎక్స్ వస్తువులు 5 వై వస్తువులు, డి సముదాయం 4 ఎక్స్ వస్తువులు 3 వై వస్తువులు. ఇక్కడ ఎక్స్ వస్తువు ఒకటి పెరిగింది, వై వస్తువు వచ్చి 4 తగ్గింది. అంటే ఒక వస్తువు పెరిగినప్పుడు ఒక వస్తువు తగ్గింది. ఎంత తగ్గింది? 4 తగ్గింది. దీన్నే ప్రతిస్థాపనోపాంత రేట్ అంటారు. ఇంకా కూడా ఎక్స్ వస్తువు పెరిగింది, వై వస్తువు వచ్చి ఎంత తగ్గింది? 3 తగ్గింది. అంటే 3 తగ్గింది. కాబట్టి ఒక యాపిల్కి ఒక ఎక్స్ వస్తువు బదులుగా 3 వై వస్తువులు తగ్గాయి. కాబట్టి ఎంత తగ్గిందని చెప్పేదే ప్రతిస్థాపనోపాంత రేటు. అదేవిధంగా సికి వచ్చేసి నీకు ఒక నెక్స్ట్ ఇంకో వస్తువు పెరిగినప్పుడు ఈడ వై వస్తువు వచ్చి 2 తగ్గింది. కాబట్టి మొదటి 4 తగ్గింది, నెక్స్ట్ 3 తగ్గింది, నెక్స్ట్ 2 తగ్గింది. అంటే 4 3 2 1:4 1:3 1:2. అంటే ఒక ఎక్స్ వస్తువు బదులుగా 4 వై వస్తువులు తగ్గాయి. ఇక్కడ వచ్చి ఒక ఎక్స్ వస్తువు బదులుగా 3 వై వస్తువులు తగ్గాయి. ఇక్కడ ఒక వస్తువు బదులుగా 2 వై వస్తువులు తగ్గాయి. అంటే ఈ 4 3 2 అనేవి ప్రతిస్థాపనోపాంత రేటు. ఈ ప్రతిస్థాపనోపాంత రేటు తగ్గుతుంది. మొదట 4 తగ్గింది, తర్వాత 3 తగ్గింది, తర్వాత 2 తగ్గింది.
ప్రతిస్థాపనోపాంత రేటు క్షీణించిన దానివల్లే ఉదాసీనత వక్రరేఖ కుంభాకారంగా ఉంటుంది. ఉదాసీనత వక్రరేఖ యొక్క ఈ వాలు కారణము ప్రతిస్థాపనోపాంత రేటు క్షీణించడము. ఇక్కడ చూడండి, మొదట ఎక్స్ వస్తువు పెరిగింది, వై వస్తువు ఎక్కువగా తగ్గింది, మళ్ళీ ఎక్స్ వస్తువు పెరిగింది, మళ్ళీ వై వస్తువు తక్కువగా తగ్గింది, మళ్ళీ ఎక్స్ వస్తువు పెరిగింది, వై వస్తువు ఇంకా తక్కువగా తగ్గింది. అంటే మొదట 4 తగ్గింది, తర్వాత 3 తగ్గింది, తర్వాత 2 తగ్గింది. దీని అర్థం ఏంటంటే ప్రతిస్థాపనోపాంత రేట్ అనేది క్షీణించింది. ప్రతిస్థాపనోపాంత రేటు క్షీణించిన దానివల్లే ఉదాసీనత వక్ర కుంభాకారంగా ఉంటుందని చెప్పి చెప్పచ్చు అనమాట.